Biggboss season nine weekend ఎపిసోడ్లో హోస్ట్ నాగార్జున గారు కంటెస్టెంట్స్తో ఈ వారం పెద్దగా మాట్లాడడానికి, డిస్కస్ చేయడానికి, మరీ సీరియస్ అయిపోవడానికి ఏం టాపిక్స్ లేవు కాబట్టి చాలా సరదాగా మాట్లాడడం జరిగిందట. అయితే వీకెండ్ ఎపిసోడ్ సాటర్డే అంటే నాగార్జున గారు హోస్టింగ్ ఇరగదీయాల్సిందే. కాకపోతే ఈ వారం పెద్దగా గొడవలు ఏం లేవు. అలానే biggboss సీజన్ నైన్ చివరి దశకు చేరుకుంది. మరో కొద్ది వారాల్లో మనందరం biggboss సీజన్ నైన్కి కూడా మన టాటా బాయ్ బాయ్ చెప్పేయాలి కాబట్టి నాగార్జున గారు కూడా చాలా సరదాగా మాట్లాడడం జరిగింది. కాకపోతే టాస్కుల్లో ఏదైతే గ్రూప్ గేమ్గా ఆడాలి అనుకున్నారో ఇమాన్యుయల్ అలానే కళ్యాణ్కి చాలా సీరియస్గా చెప్పారట. గ్రూప్ గేమే గ్రూప్ గేమ్ ఆడాలి, ఇండివిజువల్ గేమ్ అయితే ఇండివిజువల్గానే ఆడాలి. కానీ మీరు మీరు స్ట్రాటజీస్ ప్లే చేసుకొని మూడవ వ్యక్తిని అక్కడ అవుట్ చేయాలి అనుకుంటే మాత్రం చాలా, అంటే అది ఇండివిజువల్ గేమ్ కాబట్టి చూడ్డానికి దానివల్ల కూడా మీకు ఆడియన్స్లో అన్నది నెగిటివిటీ ఏర్పడే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మీరు చివరి దశలో ఉన్నారు, సో లాస్ట్ మూమెంట్లో ఓట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అంటూ చెప్పారట. నిజంగానే రీతు ఈరోజు ఎలిమినేట్ అవ్వడానికి కూడా వన్ ఆఫ్ the reason అదే అనుకోవచ్చు. అండ్ భరణి గారికి మాత్రం నిజంగా ప్లస్ పాయింట్ అయింది. లేకపోతే ఈ వారం భరణి గారు, సుమన్ శెట్టి వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు వెళ్ళిపోతారు అనుకున్నారు. కానీ ఏదైతే లాస్ట్ మూమెంట్లో భరణి గారు వాయిస్ అవుట్ చేసి ఆడారో ఆ ఆటకి జనాలు ఫిదా అయిపోయి చాలామంది ఆడియన్స్ కనెక్ట్ అయిపోయారు భరణి గారు. ఎందుకంటే సడన్గా భరణి గారు ఇన్ని వారాల నుంచి ఆట ఆడట్లేదు ఆడట్లేదు అనుకొని సడన్గా ఆడితే ఎవరికైనా సరే ఓట్లు వేయాలనిపిస్తుంది. ఆ ఇన్ని రోజులకు రా భరణి గారు అట్లీస్ట్ ఇప్పుడైనా సరే ఆడారు, సరే ఈ వారం ఓట్స్ వేసి చూద్దాం నెక్స్ట్ వారం ఏమైనా ఉంటుందేమో అని. ఖచ్చితంగా భరణి టాప్ ఫైవ్లో అయితే ఉంటాడు, డ్యామ్ షూర్గా రాసి పెట్టుకోవచ్చు మనము. క్లియర్ కట్గా అర్థమైపోయింది. రీతు ప్లేస్ని భరణి గారు రీప్లేస్ చేసేసారు. రీతు ఉండాల్సిందేమో టాప్ ఫైవ్లో, but unfortunately Ritu eliminated Bigg Boss season nine house నుంచి. రీతు ఎలిమినేషన్ అవుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు, నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రీతు ఉంటుంది టాప్ ఫైవ్లో అనుకున్నాము. సో అన్ఫార్చునేట్లీ ఒక ఎలిమినేషన్ ట్విస్ట్ అనమాట ఇది. అలానే ఈ వారం బాండింగ్ ఏదైతే tanuja ఇక కళ్యాణ్ ఇద్దరు కూడా ఒక సూపర్ బాండింగ్లో ఉంటూ గేమ్స్ ఆడారు. సూపర్గా ఒకరి కోసం ఒకరు ఆలోచించారు, ఒకరి కోసం ఒకరు కేర్ తీసుకున్నారు. ఆ విషయాలన్నీ నాగార్జున గారు మాట్లాడారట. tanujaకి చెయ్యి నొప్పి ఉన్నప్పుడు కళ్యాణ్ నువ్వు తీసుకున్న కేరింగ్ మాత్రం వండర్ఫుల్ అబ్బా, ఆ ఇంట్లో కూడా ఇలానే ఉంటావా అన్నట్టుగా డిస్కషన్ చేశారట. దాంతోపాటు కళ్యాణ్ని బాగా మోటివేట్ చేస్తూ కెప్టెన్ చేయడానికి, అలానే టికెట్ ఫినాలే కొట్టడానికి tanuja గారు ఎంతగా కష్టపడ్డారో ఆ విషయాలన్నీ డిస్కస్ చేశారంట. అసలు కాంపిటేటర్స్ మీ ఇద్దరు ఇలా ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నట్టుగా నాగార్జున గారు స్మైల్ ఇచ్చి వాళ్ళిద్దరు బాండింగ్ చాలా బ్యూటిఫుల్ అంటూ పొగడ్డం జరిగిందంట. చాలా పాజిటివ్గా ఉందంట ఈరోజు ఎపిసోడ్. అండ్ చాలా సాఫ్ట్గా చాలా హ్యాపీగా ఎపిసోడ్ అయితే ఎండ్ అవబోతున్నట్టుగా తెలుస్తుంది. నో మోర్ ఎమోషన్స్ ఏమీ లేవు నాకు తెలిసి. సండే ఎపిసోడ్లో మాత్రం ఎమోషన్స్, అది రీతు వెళ్ళిపోయింది కాబట్టి Demon and Tanuja and Kalyan also little bit emotional, ఎవరు ఇమాన్యుయల్ కూడా. చూద్దాం మరి మీకేమనిపిస్తుంది, కామెంట్ చేయండి.